నమస్కారం అండి. ఈరోజు మనము భర్తని వశీకరణం ఎలా చేయాలి అనేది ఈ ఒక వీడియోలో చెప్పబోతున్నాను. చాలా శక్తిశాలిమైన ఒక రెమెడీ అండి ఇది. ఈ ఒక రెమెడీ చేసేంత సమయంలో ఒంటరిగా ఉన్నప్పుడు చేయాలి. అది కూడా అమావాస్య రోజు చేయాలి. ప్రతి అమావాస్య రోజు చేసినట్లయితే, కేవలం మూడు అమావాస్య రోజు చేసినట్లయితే నాలుగో అమావాస్య లోపల మీ ఆయన మీ కంట్రోల్లో ఉంటాడు. దానికి ఏం చేయాలి అంటే, దానికన్నా ముందు మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఒక్క విధానాన్ని చేయడానికి ముందుగా కావాల్సింది ఒక తమలపాకు కావాలి. ఒక తమలపాకు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత దాంతోపాటు అక్షత బియ్యలు కూడా వేయాలి. అక్షత బియ్యలు వేసి దాని తర్వాత ఒక శక్తిశాలిమైన ఒక మంత్రం చెప్తానండి, జాగ్రత్తగా వినండి. ఈ ఒక మంత్రాన్ని జపించేంత సమయంలో మీరు ఒంటరిగా ఉండాలి. మీ చుట్టూ ఎవరు కూడా ఉండకూడదు. ఏంటి ఆ ఒక మంత్రం అంటే, ఓం శ్రీ కురు కరు స్వాహ వశాయ వశాయ స్వాహ. కురు కరు దా అయిన తర్వాత ఆ ఒక్క మధ్య స్పేస్లో మీ భర్త పేరు చెప్పాలి. మీ భర్త పేరు చెప్పి వశాయ స్వాహ వశాయ స్వాహ అని చెప్పాలి. ఈ ఒక్క మంత్రాన్ని జపించిన నూట ఎనిమిది సారి జపించాలి. జపించిన తర్వాత ఈ ఒక్క తమలపాకుని తీసుకుని మీ ఇంట్లో ఒక తులసి చెట్టు ఉంటుంది కదండి, ఆ తులసి చెట్టు దగ్గర ఈ ఒక్క తమలపాకుని అక్కడ దగ్గర పెట్టాలి. పెట్టి దానికి దండం పెట్టుకొని మీ మిగతా పని చేసుకోవాలి. ఈ ఒక విధానాన్ని మూడు శని అమావాస్య వరకు చేయండి. నాలుగో అమావాస్య లోపల మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.